పెద్ద ఎత్తున జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది నూట అరవై స్వచ్ఛంద సంస్థలు కలిపి రెండు వందల జిల్లాల్లో చేయడం అవుతుంది. దాంట్లో భాగంగా రెడ్స్ సంస్థ కూడా అనంతపూర్ ఉమ్మడి జిల్లా, సత్యసాయి అనంతపూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య నాలుగు జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని ఒక యాభై మంది కార్యకర్తలతో చైల్డ్ రైట్స్ మీద పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న వాటిలో ఏంటంటే ముఖ్యమైన విషయము వీళ్ళకి చైల్డ్ మ్యారేజెస్ మీద, అంటే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి కూడా కారణం ఏంటంటే అక్షయ తృతీయని ముప్పై తేదీన పెద్ద ఎత్తున దేశ స్థాయిలో నార్త్ ఏరియాలో ఒకే రోజు కొన్ని వేల పెళ్ళిళ్ళు అవుతాయి. దాంట్లో భాగంగా మత పెద్దలు ఎవరైతే ఉన్నారో, అంటే చర్చెస్ వాళ్ళు నడుపుతున్న చర్చిలో పెళ్ళిళ్ళు జరిగిన, దేవాలయాల్లో పెళ్ళిళ్ళు జరిగిన, తర్వాత ముల్లాలు సంబంధించి మసీదులో జరిగినప్పుడు అక్కడ ఇక్కడ పెళ్ళిళ్ళు చైల్డ్ మ్యారేజ్ జరపబడవు అనేది ఒక అవగాహన కార్యక్రమం కోసం ఈరోజు Press meet పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే రెండు వేల ఆరు Prohibition of the Child Marriage Act two thousand six వచ్చిన తర్వాత ట్వంటీ త్రీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రూల్స్ ఏర్పడ్డాయి. దాంట్లో ట్వంటీ త్రీలో ఏర్పడిన దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మన దేశంలోనే ఏపీకి ప్రత్యేకమైన రూల్స్, చాలా మంచి రూల్స్ చేయడం జరిగింది. ఆ ఎస్ఓపి స్టాండర్డ్ ప్రొవిజన్ ఏవైతే ఉన్నాయో వాటిని పాటించడానికి జిల్లా కలెక్టరు జిల్లా స్థాయిలో ఒక ఆఫీసర్గా పరిగణిస్తారు. ఆయన సిఎంపిఓ అంటారు, చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ ఆఫీసర్ అనేవాళ్ళు. తర్వాత డివిజనల్ లెవెల్లో ఆర్డీఓ గారు ఉంటారు. తర్వాత తాలూకా లెవెల్లో ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఐసిడిఎస్ ముఖ్యంగా women and child welfare department ఏమైతే ఉందో అది ముఖ్యంగా కన్వీనర్షిప్ ఏర్పాటు చేస్తారు. కానీ మన ఉమ్మడి జిల్లాలో తీసుకున్నప్పుడు అనంతపూర్లో కలెక్టర్ గారు చాలా చక్కగా ఈ విషయాన్ని చేస్తున్నారు. ఎందుకంటే వన్ ఇయర్కి ఒక యాక్షన్ ప్లాన్ ఇస్తున్నారు. ప్రతి లాస్ట్ వారంలో ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు లోపల అన్ని లైన్ డిపార్ట్మెంటు, నూట ఒక్క లైన్ డిపార్ట్మెంట్ ఉంటే కూడా దీనికి సంబంధించిన వాళ్ళతో యాక్షన్ టేకెన్ రిపోర్ట్ తీసుకొని ప్రివెంటివ్ యాక్టివిటీస్ ఏం చేస్తున్నారని చేయడం జరుగుతుంది. వీటితో పాటు ఇంకోటి ఏమంటే మన దేశంలోనే ఇప్పుడు చైల్డ్ మ్యారేజ్ తీసుకుంటే నాలుగో స్థానంలో మన రాష్ట్రం ఉంది, మన ఉమ్మడి జిల్లా మొదటి స్థానంలో ఉంది. అంతకన్నా ఇంపార్టెంట్ సత్యసాయి డిస్టిక్ కదిరి ప్రాంతం తీసుకుంటే మన స్లమ్ ఏరియాస్, నిజామలి కాలనీ ఇవన్నీ తీసుకున్నప్పుడు పదహారు స్లమ్స్లో మా సర్వే ప్రకారము ఎక్కువ టీనేజ్ ప్రెగ్నెన్సీ ఉన్నారు. ఐదు వందల మూడు మంది సత్యసాయి జిల్లాలోనే టీనేజ్ ప్రెగ్నెన్సీ ఉన్నారంటే వీళ్ళందరూ కూడా చైల్డ్ మ్యారేజ్కు గురైన అమ్మాయిలు. వాటి నుండి వచ్చిన ఎంత ప్రమాదకరమైన విషయము. దానివల్ల రీసెంట్గా కూడా సత్యసాయి డిస్టిక్ సంబంధించి కలెక్టర్